హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లో సంచలన రేపిన విషయాల్లో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వివాదం ఒక్కటి. జానీ మాస్టర్ తన దగ్గర అసిస్టెంట్గా పనిచేసిన లేడీ కొరియోగ్రాఫర్ను లైంగిక వేధింపులకు గురి చేశారనే ఆరోపణలపై కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఈ కేసులో జానీ మాస్టర్ని అరెస్ట్ కావడం, దాదాపు నెల రోజుల వరకు జైల్లో ఉండి కొన్ని రోజుల క్రితం బెయిల్పై బయటకు వచ్చారు. తను ఏ తప్పు చేయలేదని, తనేంటో నిరూపించుకుంటానని ఇప్పటికే పలు ఇంటర్వ్యూలో జానీ మాస్టర్ చెప్పుకొచ్చారు. కానీ బాధితురాలు మాత్రం ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. కానీ తాజాగా బాధితురాలు శ్రేష్టి వర్మ ఓ ఛానెల్ ఇంటర్వ్యూలో పలు సంచలన విషయాలు వెల్లడించారు. ఇంతకీ ఆ విషయాలేంటి? గతేడాది బాధితురాలు శ్రేష్టి వర్మ తనపై అత్యాచారానికి పాల్పడ్డాడంటూ నార్సింగి పోలీసులను ఆశ్రయించడం, ఆమె ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి గోవాలో తలదాచుకున్న జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు. తర్వాత కోర్టులో హాజరుపర్చడం, రిమాండ్లో భాగంగా చంచల్గూడ జైలుకు తరలించడం, దాదాపు నెల రోజుల తర్వాత జానీ మాస్టర్కు బెయిల్ మంజూరు చేసింది. అన్నింటిలోకి జానీ మాస్టర్ నేషనల్ అవార్డు నిలిచిపోవడం కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ విషయానికి ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.